చెప్పండి. ఆ విధంగా మా పిల్లల పెళ్ళిళ్ళు, మా మనవరాళ్ళ పెళ్ళిళ్ళు ఆ క్రైస్తవ పద్ధతిలో చేసుకుంటాం.
మంచిది, చాలా సంతోషం.
ఆ, ఇప్-
తాళ్ళొక్కటే ఎందుకు తీసుకున్నారు? బొట్టు ఎందుకు తీసుకోలేదు? జీలకర్ర బెల్లం ఎందుకు తీసుకోలేదు? తీసుకోవాలన్నాను.
ప- ఇండియాలో
ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటేనండి, పాస్టర్ గారు ఏమన్నారు అన్న దగ్గర వస్తుంది.
నాకిచ్చిన నాకిచ్చిన అధికారం హిందూ హిం- భారతదేశంలో నాకు.
అమ్మ, మీరు ఎంతమంది మాట్లాడతారు నాతో? మీరు ఎంతమంది మాట్లాడతారు నాతో? ఇదే డిబేట్ అనుకుంటున్నారా మీరు? డిబేట్ కాదు ఇది. మీరు ప్రశ్న అడిగారు, నేను జవాబు చెప్పాలి. మీకు వినే ఓపిక ఉంటే చెప్పండి. It's not a debate. Debate అయితే ఒక్క నిమిషం పట్టదు మిమ్మల్ని ఓడించడానికి నాకు. మన సంఘాల్లో కడుతూ మంగళ మంగళమే యేసునకు ఒక పాట పాడడం ముందు చేశారా? నేను ముందు చెప్పానా? భారతదేశం సాంప్రదాయం అని కట్టేస్తే భారతదేశ సాంప్రదాయం చాలా చేస్తూనే ఉన్నాం మనం. బయట వాళ్ళు ఈరోజు మనల్ని గొర్రెలు అంటున్నారు. ఎందుకంటున్నారు? ఇక్కడ పిచ్చి పనులు చేయడం బట్టే కదా.
పెళ్లితో ప్రారంభించాడు, పెళ్లితో ముగించనన్నాడు.
సృష్టిని పెళ్లితో ప్రారంభించలేదు.
పెళ్లిని అంటే
ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం పెళ్లి కాదు.
చెప్తాను, if you will agree or not.
No brother, this is not a debate. This is not a debate.
ఒక్క మాట, నేను debate
Because you ask me, let me tell you. పెళ్లి గురించి ఉన్నదా?
ఉన్న ఉన్నది.
ఎస్ are no? లేదు.
In your earlier sermon, you were saying that while uh, solemnizing the Christian marriage, uh, why many pastors are singing the song మంగళమే యేసునకు. So I need some clarity on that.
No no you have to ask them clarity.
No, no, since you have given the sermon, I, I need more focus on that.
No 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 నేను Yeah నేను ఒక విషయం అడుగుతాను. మంగళసూత్రం మన సంఘాల్లో కడుతూ మంగళ మంగళమే యేసునకు ఒక పాట పాడడం ముందు చేశారా? నేను ముందు చెప్పానా? వాళ్ళు చేసిన తర్వాత నేను చెప్పానా? లేదా నేను చెప్పిన తర్వాత వాళ్ళు చేశారా? కాబట్టి మీరు మొదట క్లారిఫికేషన్ ఎవరిని అడగాలి? ఎందుకు ఇలా చేస్తున్నారని వారిని అడగాలి. వారు ఎందుకు ఇలా చేస్తున్నారని నేను ఎందుకు చెప్పానని మీరు అడగకూడదు. అర్థమవుతుంది కదండి నేను నేను చెప్తున్నది మీకు. ఎందుకంటే మీరు క్రైస్తవ వివాహం అంటున్నారా దాన్ని? క్రైస్తవ వివాహంలో విగ్రహార్పితమైనటువంటి ఆచారాలు ఉండకూడదు. ఎందుకంటే మంగళసూత్రము విగ్రహార్పితమైంది. మంగళసూత్రం ఎప్పుడు పుట్టింది? ఎక్కడి నుంచి పుట్టింది? ఎందుకు దాన్ని అంత ప్రశస్తంగా చూస్తారు? ఎందుకంటే అది దేవుళ్ళ అంశ అందులో ఉంది కనుక.
ఆ బిళ్ళలు ఆ పర్టికులరు దేవతామూర్తుల మర్మావయవాలు కనుక, జననాంగాలు కనుక. ఇవన్నీ మీరు తెలుసుకోకుండా భారతదేశం సాంప్రదాయం అని కట్టేస్తే, భారతదేశ సాంప్రదాయం చాలా చేస్తూనే ఉన్నాం మనం.
నేను అడిగింది మంగళం యేసునకు ఎందుకు పాడొద్దు అనేదండి.
అదే బ్రదర్, అదే అంటున్నాను, మంగళసూత్రాన్ని బట్టే కదా. ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను. దేవుడు ప్రకాశిస్తాడు, సూర్యుడు ప్రకాశిస్తాడు, నా పేరు ప్రకాశం, మూడు ఒకటేనా? అంటే ప్రకాశం ఉండంగానే అందరూ ప్రకాశులు అయిపోతారా? అక్కడ మంగళం ఇక్కడ మంగళం ఉండంగానే కట్టేయడమేనా? మరి ఎందుకు మంగళవారం పెళ్లి చేసుకోరు? అది కూడా మంగళేగా. మనం తెలుసుకోవాలి, మనం క్రైస్తవులం కదా. మనల్ని దేవుడు జ్ఞానంతో వెలిగించాడు. బయట వాళ్ళు ఈరోజు మనల్ని గొర్రెలు అంటున్నారు. ఎందుకంటున్నారు? ఇక్కడ పిచ్చి పనులు చేయడం బట్టే కదా. మంగళమే యేసునకు పాట ఒకసారి తీసి చదవండి. ఎక్కడైనా పెళ్లి గురించి ఉందా? దేని గురించి ఆ పాట? దేని గురించి సార్ ఆ పాట? యేసుక్రీస్తు వారి గురించి, వారి నరావతారం గురించి. ఆంధ్రక్రైస్తవ కీర్తనలు ఉన్నాయండి ఎవరి దగ్గరైనా? ఒకసారి ఇస్తారా దయచేసి? శుభకార్యానికా యేసు ప్రభుకు సంబంధించిన పదమా? మరి దానికి మంగళసూత్రానికి ఎందుకు? మంగళసూత్రం కింద పెళ్లి పెళ్లి మొదట్లో పాడండి.
ప్రారంభించాడు సార్, పెళ్లితో ప్రారంభించాడు, పెళ్లితో ముగించనైనాడు.
సృష్టిని పెళ్లితో ప్రారంభించలేదు.
పెళ్లిని అంటే
ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం పెళ్లి కాదు. ఇది మీరు చెప్తున్నారు అలాగా అంతే.
ఒక్క మాట నేను చెప్తాను, ఒక్క మాట నా అభిప్రాయం చెప్తాను. If you will agree or not.
No brother, this is not a debate. This is not a debate.
ఒక్క మాట నేను debate
Because you ask me, let me tell you. నేను అడుగుతున్నది ఏంటంటే, ఈ మంగళమే యేసునకు పాటలో పెళ్లి గురించి ఉన్నదా?
ఉన్న ఉన్నది.
ఎస్ are no? లేదు. పెళ్లి గురించిన పాట కాదు ఇది, అబద్ధం అది.
యేసు అనే
ఇది యేసుక్రీస్తు వారిని స్తుతించే స్తుతి కీర్తన ఇది.
పాడితే ఏం సార్, డెబ్బై సంవత్సరాల నుంచి పాడినా ఇప్పుడు నేను డెబ్బై ఏళ్ళు వచ్చినాయి అనుకోండి, నాకు మారుమనసు పొందనా? మారుమనసు పొందనా?
ఒక్క మాట సార్,
మీరు ఆగండి సార్, మీరు ఆగండి, మీరు మీరు సమర్థించుకోకండి, మీరు దయచేసి సమర్థించుకోకండి. నేను చెప్పేది ఏమిటంటే డెబ్బై సంవత్సరాలకు తప్పు చేస్తాను, మారుమనసు పొందొద్దా? పొందాలా వద్దా?
మేము కన్విన్స్ కావాలి కదా సార్. మేము మార మీరు
మీరు మీరు కన్విన్స్ కావడానికి మొదట మేము కన్విన్స్ అవ్వాలి.
మీరు కన్విన్స్ అయ్యారని మాకు అర్థం అవ్వట్లేదు.
ఎందుకంటే మంగళ మంగళ సూత్రము, నేను ఒకటి అడుగుతాను మిమ్మల్ని, మళ్ళీ రెండో ప్రశ్న అడుగుతున్నా.
మీరు కాదంటే మేము అవునంటున్నాం కదా.
మంగళసూత్రము హైందవ ధర్మమా క్రైస్తవ ధర్మమా?
మంగళసూత్రం అనేది ఇప్పుడు
హైందవ ధర్మమా క్రైస్తవ ధర్మమా నాకు చెప్పండి మీరు.
మంగళసూత్రం అనేది ప్ర ప్రపంచ దేశాలలో అన్ ఎక్కడ ఉన్నా కానీ
నేను అడిగిన దానికి సమాధానం కావాలి సార్. హైందవ ధర్మమా క్రైస్తవ ధర్మమా?
వివాహ ధర్మం,
రైట్, కాదు, వివాహ ధర్మం కాదు, హైందవ ధర్మము.
వివాహ ధర్మం, పరిశుద్ధ వివాహ ధర్మం.
మీరు మాట్లాడుతుంది సార్, మీరు ఇట్లా ఇట్లా పాస్టర్లు ఇలా చేయబట్టే ఇలా అయిపోయింది పరిస్థితి.
లేదు లేదు, ఇప్పుడు ఇప్పుడు
మీరు మంగళసూత్రం హైందవ ధర్మమా కాదు? చేతులు ఎత్తండి సార్. హైందవ ధర్మమా కాదా? రైట్. మూడో ప్రశ్న, మంగళసూత్రము లో విగ్రహార్పితమైనటువంటి నేపథ్యం ఉన్నదా లేదా? ఉన్నది. మీరు దాన్ని మార్చుకున్నారు, దానికి నేనేం చేయను?
మేం మార్చుకో
కనీసం మీరు తెలుసుకోలేదు, ఇప్పుడు తెలుసుకోండి, ఇప్పుడు తెలుసుకొని మార్చుకోండి, తప్పేముంది? ఇప్పుడు దాకా మీరు తెలియక చేశారు. ఆ అజ్ఞాన కాలాన్ని దేవుడు చూసి చూడనట్టు ఉంటాడు. ఇప్పుడు మీకు తెలిసింది లెక్క అడుగుతాడు ఖచ్చితంగా. ఇప్పుడు మీరు వాదించకూడదు. ఇక నేను రీసెర్చ్ చేసి మీకు చెప్తున్నాను, మీరు వెళ్ళి కావాలంటే శాస్త్రాలు చదువుకోండి, శాస్త్రాలు మీరు చదువుకోండి కావాలంటే చూసుకోండి మీరు వెళ్ళి. మీకు ఎక్కడైనా ఇదిగోండి క్రైస్తవ ధర్మానికి ఇది పుస్తకం, ఇందులో ఉందా మంగళసూత్రం?
క్రైస్తవ ధర్మాన్ని ప్ర ప్రభుత్వమే అంగీకరిస్తలేదు.
ఉందా సార్? నేను చెప్ సో ప్రభుత్వం అంగీకరించదు, మీరు వెళ్ళిపోతారా?
మీరు ప్రభుత్వాన్ని ఒక ప్రభుత్వానికి ఒకసారి డిక్లరేషన్ డిగ్రీ ఇవ్వగలుగుతారా?
రిజైన్ చేస్తారా? ప్రభుత్వాన్ని అంగీకరించకపోతే మీరు మీరు రిజైన్ చేస్తారా పాస్టర్గా? ప్రభుత్వం అంగీకరించకపోతే మీరు రిజైన్ చేస్తారా పాస్టర్గా?
ప్రభుత్వానికి లోబడి ఉండమన్నది బైబిల్.
ప్రభుత్వానికి ఎప్పుడు లోబడమంది? ప్రభుత్వం సువార్త ప్రకటించొద్దు అని చెప్తుంది, లోబడతారా? ప్రభుత్వానికి ఎంతవరకు లోబడతాం? దేవుడికి లోబడే విషయంలో క్లాష్ రానంత వరకు లోబడతాం. ప్రభుత్వం ఒక ప్రతిమను పెట్టి మొక్కమంటుంది. ఎందుకు షద్రకు మేషాకు అబద్గ అబేద్నెగోలు ప్రభుత్వాజ్ఞకి లోబడలేదు? ప్రభుత్వాజ్ఞ కాదా?
ప్రార్థన చేయకూడదు అనే ఒక తాకీదు తీసుకొచ్చారు దానియేలుకి. ప్రభుత్వాజ్ఞ కాదా? ఎందుకు లోబడలేదు? ప్రభుత్వానికి లోబడాలి. రోమాపత్రిక పదమూడో అధ్యాయం మొదటి నుంచి మొదటి నుంచి చదవండి ఆరో వచనం దాకా. అధికారములన్నీ దేవుని వలన కలిగినవి. నేను ప్రభుత్వ అధికారానికి ఎప్పుడు లోబడతాను? దేవుని అధికారానికి ధిక్కరించనంత వరకు లోబడతాను. దేవుని అధికారాన్ని ధిక్కరించే పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎవరికి లోబడను. మా అమ్మ నన్ను కులం ఇచ్చి పెళ్లి చేస్తాననింది అనుకోండి, మా అమ్మకి నేను ఎదురు తిరగాలి. మా అమ్మ నన్ను నాకు కట్నం తీసుకోవాల్సిందే రానింది అనుకోండి, మా అమ్మకి నేను ఎదురు తిరగాలి. ఎందుకని? తల్లిదండ్రులు సన్మానించాలి. కానీ తల్లిదండ్రులు దేవునికి వ్యతిరేకంగా ఏదైనా పని చేయమన్నారనుకోండి, మా అమ్మ నా నా భార్యకి విడాకులు ఇవ్వమని అనింది అనుకోండి, నేను మా అమ్మకి ఎదురు తిరగాలి. దేవుడు తల్లిదండ్రులు సన్మానించమన్నాడు, నా భార్యకి విడాకులు ఇవ్వాలి అని అనకూడదు. మీరు చిన్నపిల్లలు కాదు మీకు నేను నేను బోధించడానికి, మీరు చాలా పెద్దవారు. నేను స్టూడెంట్స్కి బోధించట్లేదు, పెద్దవారు మీరు, మీరు వాదించకూడదు. ఇవన్నీ చాలా లోతైన విషయాలు. కనుక చదవండి, చదువుకొని రండి. చదువుకొని మీరు వస్తే తప్పకుండా డిబేట్కి కూర్చుంటాను వచ్చి మీ సూర్యాపేటలోనే.
ఒక భర్త ఒక భార్య కడుతున్నప్పుడు ఏదో ఒక ఉండాలి సింబల్. ఆ సింబల్గా వైఫ్గా నేను ఉన్నాను కాబట్టి, నాకు పెళ్ళైంది కాబట్టి ఇది సాంప్రదాయం. కానీ మీరు తాళి అనేది క్రైస్తవులలో లేదు అని అంటే మరి ఏది ఉన్నదో చెప్పండి. ఆ విధంగా మా పిల్లల పెళ్ళిళ్ళు, మా మనవరాల పెళ్ళిళ్ళు ఆ క్రైస్తవ పద్ధతిలో చేసుకుంటాం.
మంచిది, చాలా సంతోషం. తాళ్ళొక్కటే ఎందుకు తీసుకున్నారు? బొట్టెందుకు తీసుకోలేదు? జీలకర్ర బెల్లం ఎందుకు తీసుకోలేదు? తీసుకోవాలి కదా.
పాస్టర్ మ్యారేజ్ చేసేటప్పుడు హిందూ సాంప్రదాయం ప్రకారం అని మాట్లాడతారు కదా. హిందూ
అదే అంటున్నాను.
పా ఇండియాలో
ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటేనండి, పాస్టర్ గారు ఏమన్నారు అన్న దగ్గర వస్తుంది.
నాకిచ్చిన నాకిచ్చిన అధికారం హిందూ హిం- భారతదేశంలో నాకు
అమ్మ మీరు ఎంతమంది మాట్లాడతారు నాతో? మీరు ఎంతమంది మాట్లాడతారు నాతో? ఇదే డిబేట్ అనుకుంటున్నారా మీరు? డిబేట్ కాదు ఇది. మీరు ప్రశ్న అడిగారు, నేను జవాబు చెప్పాలి. మీకు వినే ఓపిక ఉంటే చెప్పండి. It's not a debate. Debate అయితే ఒక్క నిమిషం పట్టదు మిమ్మల్ని ఓడించడానికి. నాకు అంత చదువుకున్నవాడిని నేను, ఒక్క నిమిషం పట్టదు నాకు. మీరు నాతో వాదించకండి, వినండి ముందు. పాస్టర్ గారికి లైసెన్స్ ఇచ్చింది తాళి కట్టమని కాదు, పెళ్లి చేయమని.
గుర్తుపెట్టుకోండి. మీకేం తెలుసని మాట్లాడుకుంటున్నారమ్మా మీరు? దయచేసి అక్కడొక ముక్క ఇక్కడొక ముక్క తీసుకోకండి అమ్మా, పూర్తిగా చదవండి. ఏదైనా చెప్పినప్పుడు అవునా అని ఒకసారి ఇంటికి వెళ్ళి చదువుకోండి. లైబ్రరీలు ఉన్నాయి, ఇంటర్నెట్ ఉంది, పెద్దవాళ్ళు ఉన్నారు, పండితులు ఉన్నారు, వెళ్ళి చదవండి. మీరు సంప్రదాయం తీసుకోవాలి అని అనుకున్నప్పుడు, మీకు ఏ సంప్రదాయం లేదు అని మీరు అనుకున్నప్పుడు ఏ సంప్రదాయమైనా తీసేసుకుంటారా? చెప్పండి నాకు. ఇది ప్రశ్న కాదా? నాకు సంప్రదాయం లేదు క్రైస్తవుడిగా కాబట్టి నేను ఏ సంప్రదాయమైనా తీసేసుకుంటానా? దానికి ప్రమాణం లేదా? వాక్య విరుద్ధమైన ఏ సంప్రదాయాన్ని తీసుకోలేను. వాక్యానుసారమైన, వాక్యం ఖండించని సంప్రదాయాల్ని తీసుకుంటాను. సంప్రదాయాలు మనుషులు సృష్టించుకున్నవే కదండి. వాక్యం దేవుడిచ్చింది. దేంతో దేన్ని కొలవాలి? వాక్యంతో మనుషుల పద్ధతుల్ని కొలవాలి. యేసుప్రభు మార్కు సువార్త ఏడవ అధ్యాయంలో ఏం చెప్పాడు? మనుషులు కల్పించిన పద్ధతుల్ని, పితృపారంపర్యాచారమైన పద్ధతుల్ని మీరు దేవుని ఆజ్ఞ పైన తీసుకెళ్ళి పెట్టారు, ఇది తప్పు అన్నాడు ఆయన. ఈరోజు మీరు పెళ్ళిళ్ళలో చేస్తుంది అదే కదా. మార్చుకుంటే మీరు ధన్యులండి, మార్చుకుంటే మీరు ధన్యులు. మీరు మార్చుకోకపోతే నాకేమన్నా నష్టమా? ఆయనతో వాదించుకోండి. ఆయనతో వాదించగలరా? దాని వెనకే మీకు వాస్తు వెనకే ఉందో తెలుసా? తెలుసా? మంచి రోజుల వెనకేముందో తెలుసా? ఏమీ తెలియకుండా పాటించేసి మళ్ళీ దాన్ని సమర్థన, మళ్ళీ తప్పు చేయడం కాక తెలియక మళ్ళీ తప్పుని సమర్థించుకుంటే తప్ప, తప్పు కదా ఇది. మా ఇది పరమ తప్పు ఇది. మీరు వింటారా? వినండి. ఇప్పుడు ఆ థీమ్ ఎప్పుడు పెట్టుకున్నారు వాళ్ళు? విగ్రహాల జోలికి పోయారు వాళ్ళు. విగ్రహాల జోలికి పోయి గుండెని బీడుభూమిగా చేసుకున్నారు. వెళ్ళి చదవండి, మీరు వెనక ముందుకు వెళ్ళి చదవండి, అన్ని అధ్యాయాలు మీకు అర్థమవుతుంది. బయలుదేవతను పూజించారు వాళ్ళు. డబ్బు బాగా వస్తుందని, అష్టైశ్వర్యాలు వస్తాయని. కోపం వచ్చింది దేవుడికి. అమ్మా మనలంటుడు కాదమ్మా దేవుడు, రోషము గలవాడు. ఇంత విగ్రహార్పితమైంది ఉన్నా సహించలేడు. అందుకని చెప్పాను. ఆ రోజు పెళ్లిలో నేను నిలబడి I object your honour అనలేదు నేను. చెప్పడం వరకే నా పని, తీసుకోవడం మీ పని. నాకేం కర్మ? నాకు తెలిసింది, నేను నేర్చుకున్నది, నేను పరిశోధన చేసి తెలుసుకున్న సత్యాలని మీకు చెప్పాను. మీ కోపం వస్తే మీకే నష్టం, నాకేం నష్టం లేదు.
నేను పాస్టర్ని చేతులు జోడించి అడిగేది ఏంటంటే, మీరు చదవండి, మీరు జ్ఞానవంతులు కండి, మీ సంఘాల్లో ఖండించండి. ఎందుకంటే మీ మీ గొర్రెలకు తెలియదు పాపం. మీరు చెప్పాలి కదండి, మీరు చెప్తే కదా. పాస్టర్ గారే వచ్చి మంగళమే యేసుని కానీ పాడేస్తే వాళ్ళు ఏమనుకుంటారు సార్? నిజమే కాబోలు అనుకుంటారు కదా.
సరే, క్రిస్టియన్ వాళ్ళు ఇప్పుడు చర్చిలో పెళ్ళి ఏ విధంగా చేస్తే బాగుంటుంది సార్?
అది ఇంకోసారి మాట్లాడుకుందాం బ్రదర్. ఏ విధంగా చేస్తే బాగుంటుందో. నేనేమంటున్నానంటే, మీకు ఒక స్టేట్మెంట్ ఇచ్చాను ఇందాక, మీరు ఏ విధంగానైనా చేసుకోండి, కానీ విగ్రహార్పితమైనవి పక్కన పెట్టండి. ఇంకా చాలు కదా, మీకు అర్థం కాలేదా? మీరు ఎన్ని రకాలుగైనా పెళ్ళిళ్ళు చేసుకోండి. కొంతమంది కూర్చొని చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది నిలబడి చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది మహారాజా చైర్స్ వేసుకొని చేసుకునే వాళ్ళు ఉన్నారు. మీ ఇష్టం, మీ ఇష్టం ఎట్టైనా చేసుకోండి, కానీ వాక్య ప్రమాణాన్ని భంగం కలిగించేవి ఏది చెయ్యొద్దు. ఇంకంతకంటే ఏం చెప్పను. అదే పాస్టర్ రెస్పాన్సిబుల్. ఈ పాట ఎవరు రాశారు సార్? ఈ పాట ఆంధ్రక్రైస్తవ కీర్తనలు చూసి చెప్పండి సార్, ఈ పాట ఎవరు రాశారు? ఈ పాటని పెళ్లి సందర్భంలో రాశారా సార్? నేను అడుగుతున్నా, మీరు ఏం చేస్తున్నారో నాకొద్దు, ఆరిజిన్లోకి వెళ్ళాలా? ఈ పాట రాసిన ఆయన పెళ్లి సందర్భంలో రాశాడా? యేసుక్రీస్తు వారి నరావతారాన్ని పొగడ్డానికి రాశాడా? చదువుతాను వినండి పాటని, పాటను చదువుతాను వినండి. ఇక్కడ శృంగార అనే మాట కూడా ఉంది. మీరు వేరేది అనుకుంటారు, ఫస్ట్ నైట్ అనుకుంటారు పొరపాటున. తెలుగు నేర్చుకోండి దయచేసి. మంగళమే యేసుని కంటే యేసు నామానికి శుభం కలుగునుగాక అని అర్థం. మంగళసూత్రానికి సంబంధం లేదు. మంగళమే యేసుని కంటే అర్థం ఏంటంటే యేసు నామానికి శుభం కలుగునుగాక, మనుజావతారునకు శుభము కలుగునుగాక, ఇది దీని అర్థం. శృంగార ప్రభువునకు అంటే అందమైన సౌందర్యవంతుడైనటువంటి ప్రభువునకు, క్షేమాధిపతికి మంగళమే, శుభము కలుగునుగాక. ఇంగ్లీష్లో bless the Lord O my soul ఉందా మీకు? కీర్తన ఉందా? దాన్ని సంస్కృత సంస్కృతీకరిస్తే దాని అర్థం ఏంటి తెలుసా? మంగళం. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, తెలుగులో సున్నాతో కానీ ముఖార మువర్ణంతో కానీ ఎండయ్యే తెలుగు పదాలని తత్సమాలు అంటారు. అవి సంస్కృతం నుంచి అరువు తెచ్చుకున్న తెలుగు పదాలు, అచ్చ తెలుగు పదాలు కాదవి. మంగళం సంస్కృత పదం, Bless the Lord O my soul, తెలుగులో కానీ ట్రాన్స్లేషన్ చేస్తే నా ప్రభువునకు మంగళం పలకవా, నా ఆత్మ నా ప్రాణమా నా ప్రభువునకు మంగళం పాడవా అని అర్థం. మంగళం అంటే శుభం పాడడం, శుభం పలకడం, శుభమని చెప్పడం. అది ప్రతి మంగళం ఒకటి కాదు. ప్రతి మంగళం ఒకటైతే మంగళవారం పెళ్ళెందుకు చేసుకోరో చెప్పండి. ఇది క్రిస్మస్ టైంలో పాడాల్సిన పాట. ఇది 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 నరావతారం గురించిన పాట సార్. ఇది క్రిస్మస్ టైంలో పాడే పాట, క్రీస్తు నరావతారం పాట ఇది. దీన్ని తీసుకెళ్ళి పెళ్ళికి తగిలించారు. పెళ్ళికి తగిలిస్తే పర్వాలేదు, మంగళసూత్రానికి తగిలించారు. ఇది తప్పు అంటున్నాను నేను. మీరు నాతో అగ్రి అవ్వచ్చు, డిసగ్రీ అవ్వచ్చు, మీకు ఆ స్వేచ్ఛ ఉంది. మీరు ఇక్కడ కూర్చున్న వంద మంది డిసగ్రీ అయినా నా మాట ఇదే, అంతే, నేను మారను. అది ఇప్పుడు అయ్యా మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. అంటే నేను మిమ్మల్ని అడిగేది ఏమిటంటే, ఒక్క మాట మీకు చెప్పి నేను ప్రసంగంలోకి వెళ్తాను. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, విశాలమైన మనస్సు, ఓపెన్ మైండ్ లేకపోతేనండి మనం సత్యాన్ని గ్రహించలేం సార్. మనం కొన్ని వంద సంవత్సరాలుగా ఒక తప్పులో ఉండొచ్చు. సతీసహగమనం ఎంతకాలంలో ఉన్నామండి? ఎంతకాలం తప్పు చేశారు సార్ సతీసహగమనం? వరకట్నం ఎంతకాలం తప్పు చేశారు సార్? కన్యాశుల్కం ఎన్ని సంవత్సరాలు తీసుకున్నారు సార్? మార్చుకున్నారా? సతీసహగమనాన్ని నిషేధించారా? నేనేమంటున్నానంటేనండి, సత్యం అర్థం కావాలంటే నేను అరవై ఏళ్ళ నుంచి చేస్తున్నాను, నేను డెబ్బై ఏళ్ళ నుంచి చేస్తున్నాను అనేది లెక్క లేదండి. సత్యం ఏంటి? సత్యము ఎంత సనాతనమైనటువంటి దురభిప్రాయాన్నైనా, ఎంత సనాతనమైనటువంటి దురాచారాన్నైనా అది మార్చగలదు. సత్యానికి మనం తలవొగ్గాలి తప్ప సంప్రదాయానికి కాదు. సంప్రదాయం సత్యానికి తల ఒగ్గినంతకాలం సంప్రదాయాన్ని గౌరవించాలి. సంప్రదాయం సత్యానికి ఎదురుగా నిలబడ్డప్పుడు మనం సంప్రదాయాన్ని తీసి పక్కన పెట్టాలి, సత్యాన్ని హత్తుకోవాలి. ఈ ఒక్క మాట మీరు గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని ప్రేమించి చెప్తున్నాను. మీకు నాకు ఎటువంటి వ్యక్తిగతమైనటువంటి పరిచయం లేదండి. మీ మీద ప్రత్యేకమైన ప్రేమ కానీ ప్రత్యేకమైన ద్వేషం కానీ నాకు లేవు. మీకు సత్యం చెప్పడానికి మాత్రమే వచ్చాను నేను.
మీరు వినండి, మీకు నచ్చకపోతే తీసుకోకండి. కానీ నేను నా మాట మీరు తిరస్కరించే ముందు ఒకసారి రీసెర్చ్ చేయండి, చేసి తెలుసుకోండి. నేను కాదనట్లేదు కదా. ఇప్పుడు వారు అన్నారు ఆ బిళ్ళను మార్చి వేశాం, సంతోషం సంతోషం, నో ప్రాబ్లం. కానీ దాన్ని తీసుకెళ్ళి మనం ఖచ్చితంగా దీన్ని పాటించాల్సిందే అనకండి. వారు అలా చేసుకున్నారు, ఇంకొకరు ఇంకోలాగా చేసుకుంటారు. విగ్రహం లేకుండా చూసుకోండి, అంతే. విగ్రహార్పితమైనవన్నిటినీ కూడా దునుమాడండి, విడనాడండి, త్యజించండి. విగ్రహార్పితం కాని వాటిని మాత్రమే తీసుకోండి. మీకు గుర్తుందా, అపోస్తల కార్యాలు పదిహేనవ అధ్యాయంలో యూదులు మా సంప్రదాయాలను పాటించట్లేదని అన్యుల నుంచి వచ్చినటువంటి క్రైస్తవుల్ని యూదుల నుంచి వచ్చిన క్రైస్తవులకి మధ్య గొడవ జరిగింది. ఈ గొడవ జరిగినప్పుడు అపోస్తలుల దగ్గరికి వచ్చారు. అపోస్తలులు తగువు తీర్చారు. ఆ తగాదా ఎలా తీర్చారు వాళ్ళు? అయ్యా, అన్యులైన మీ మీద మేమేమి రుద్దం, మీరు కొన్ని పనులు మట్టుకే చేయండి, గొంతు పిసికి చంపిన దాన్ని మీరు తినద్దు, ఎందుకంటే రక్తంలో ప్రాణం ఉంటుంది కనుక రక్తం బయటికి పోకుండా ఆ జంతువుని మీరు చంపిన జంతువుని తినకూడదు. ఇది మనకు దేవుడు ఇచ్చాడు. రెండవది, మీరు విగ్రహ సంబంధమైన విషయాలను మీరు చెయ్యొద్దు. ఇవి రెండు ప్రధానమైనవి. ఈ రెండు కాకుండా మీరు ఏ సంప్రదాయాలైనా పాటించుకోండి అని లైసెన్స్ ఇచ్చారు వాళ్ళు. ఈరోజు కూడా నేను అదే చెప్తున్నాను, మీరు ఏ దేశంలో ఉన్నా ఏ సంప్రదాయమైనా పాటించండి, కానీ విగ్రహార్పితమైనవి, వాక్య విరుద్ధమైనవి మాత్రము పాటించకండి. అదొక్కటే నేను చెప్తున్నాను.